హాయ్ అండి, ఈరోజు నేను చికెన్ చేయాలనుకున్నాను. నేను చికెన్ ఎలా చేస్తానో చేసి చూపిస్తాను ఈ వీడియోలో. ముందుగా నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ముందుగానే కడిగి పెట్టుకున్నానండి నేను చికెన్. ఇప్పుడు ముందుగా దీనికి మసాలాలన్నీ కలిపి పెట్టుకుందాం. సరిపడా కారం, కారం ఎక్కువ తిన్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. పసుపు, సాల్ట్, చూసి వేసుకోవాలండి. మళ్ళీ ఇంకా సరిపడా అల్లం పేస్ట్, ఒక ఉల్లిపాయనండి, చిన్న సైజు ఉల్లిపాయ కూడా ఇందులోనే వేసుకుంటున్నాను. కొత్తిమీర, ఆయిల్ సరిపడా. ఈ విధంగా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి చికెన్. ఇప్పుడు మొత్తం కలుపుకొని పెట్టుకోవాలి ఒక 10-20 నిమిషాలు ఉప్పు కారం పెట్టేలా. కొద్దిసేపు ఒక 10-20 నిమిషాలు.
మూత పెట్టుకోవాలి. చికెన్కి మళ్ళీ కావాల్సిన మసాలాలను ఒక కొబ్బరి గిన్నె, ఎండు కొబ్బరి గిన్నె, కొంచెం దాల్చిన చెక్క, 2 లవంగాలు, పువ్వు అండి, కొన్ని పల్లీలు టేస్ట్ కోసం, ఒక ఉల్లిపాయ. ఇప్పుడు మనం ఎండు కొబ్బరి వేయించుకుందాం. పల్లీలు, ఎండు కొబ్బరి. ఫ్రెండ్స్, మనము ఉప్పు కారం బాగా పట్టింటుంది. ఇప్పుడు మనం డైరెక్ట్ పెట్టుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకొని చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇట్లా ఈ విధంగా చేస్తే. చూడండి ఫ్రెండ్స్, బాగా కొంచెం ఉడికే వరకు మూత పెట్టుకోవాలి. మనం వేయించుకున్న ఎండు కొబ్బరి, పల్లీలు అన్నీ ఇందులో వేసుకోవాలండి. ఇదే పొడిలో ఉల్లిపాయలు కూడా వేసుకోవాలని వేసుకొని గ్రైండర్కి వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మెత్తగా పేస్ట్లా వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని వేసుకోవాలి.
అమ్మ ప్లీజ్ ఆకలి. అమ్మ కళ్యాణం అంటే తింటా. అమ్మ ఫస్ట్ ఎవరెవరు వచ్చిందంటే నేను అమ్మ.
ఇందులోనే ఒక చిన్న సైజు టమాటా అండి. మనం ఇట్లా కలిపి పెట్టుకొని డైరెక్ట్ కొంచెం కింద అడుగంటే వరకు పెట్టాలి. మనం ఈయనే ఉండాలండి. ఈయన అని కొంచెం అడుగంటితే నాటుకోడి ఫ్లేవర్ వస్తుంది మనం చికెన్ తింటుంటే.
ఇట్లాగా సైడ్లకు మొత్తం ఇట్లా కొంచెం మాడాలి. అంటే మొత్తం కాదండి, కొంచెం నల్లగా అయ్యే వరకే కాదు కానీ ఇట్లా ఉప్పు కారం అంతా కొంచెం నల్లగా అయ్యే వరకు మార్చుకుంటే మనం దగ్గరుండి చాలా టేస్టీగా ఉంటుంది చికెన్.
అమ్మ అమ్మ నాకు ఈ పక్కలనే వస్తున్నాయి. ఇంకో ఈ పక్కలనే వస్తున్నాయి, మళ్ళీ రుద్దితే.
నల్ల ఏంటిది పెన్ను
ఉడుకుతా ఇంకా చాలా ఉడికిపోయేదాకా. అమ్మ ఎందుకు కొన్ని కొన్ని నీళ్ళు వస్తున్నాయి? అమ్మా
బంద్ చేయి, బంద్
ఏం చేస్తున్నా? అమ్మ పోయిందా? పిండారు నాకు కాదు సగమే.
నీదే అది.
ఇప్పుడు మనం ఇది మిక్సీ జారి కడిగి వాటర్ వేయాలని ఇందులో ఉంటుంది కదా. కొంచెం ఉప్పు చూద్దామండి. కొంచెం పడుతుంది ఉప్పు. ఒక 5 నిమిషాలు మళ్ళీ ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చికెన్ రెడీ అయింది. కడాయి చికెన్ ఈ విధంగా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ముక్కకు ఉప్పు కారం చాలా కరెక్ట్ సరిపోతుంది, పట్టుతుంది ఉప్పు కారం. ఈ విధంగా చేస్తే నేను కొంచెం లూజ్గానే చేసినానండి. చపాతీలకి రైస్లకి కలుపుకునేలా ఉండాలని కొంచెం గ్రేవీ లాగా చేసిన చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేస్తే నచ్చితే మీరు కూడా ఇదే విధంగా చేయండి ఫ్రెండ్స్.